హాయ్ అండి, ఈరోజు సోమవారం కదండి. దేవుణ్ణి కొంచెం నీట్గా పెడదాము, సర్దుదాము అనేసి అన్నీ రెడీ చేస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ నుంచి తీసేసాను అన్నీని, దేవుడి ఫోటోలన్నీ ఇదిగోండి ఇక్కడ పెట్టాను, పేపర్ వేసి పెట్టానండి. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టాను. అదో చూడండి, ఇది ఈ దేవుణ్ణి ఇక్కడ సర్దేటప్పుడు ఇవన్నీ పీటలు లాంటివి అనమాట, ఇవన్నీ వేస్తాను చూపిస్తానండి. ఇవి ఇదేమో దేవుడు పూజ అయిపోయాక తలుపు వేసేస్తారంటారు కదండి, అలాగే నేను అది పెట్టేస్తాను. మీకు అది ఎలాగో మీకు అర్థమై ఉండదు, నేను చూపిస్తానండి. ఇదిగోండి ఇప్పుడు అక్కడ దేవుడిని పెట్టడానికి అవ్వదు కనుక నేను ఇంతకుముందు వీడియోలో మా దేవుడిని ఇవాళ పూజ వీడియో అని పెట్టానండి. అప్పుడు మీరు దేవుడిని చూసే ఉంటారు, చూస్తే కనుక అర్థమవుద్ది. ఇదిగోండి ఇందులోని నేను దేవుణ్ణి పెడతానండి. ఇది ఏంటో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది కొంచెం నేను మందిరంలో తయారు చేసుకున్నాను. ఇది ఇంతకీ ఏంటంటే మీరు అందరికీ చెప్తున్నాను చూడండి. ఇదిగోండి వెనక వెనకాల చూస్తే మీకు అర్థమవుద్దండి. ఇది జీలుగు బండి అండి. జీలుగు బండిది నాకు ఒకసారి ఏదో కొరియర్లోని మా పక్కన ఏదో కొరియర్లో ఎవరికో ఏదో వస్తే పక్కకు పెట్టేశారండి వాళ్ళు. బయట పెట్టేస్తే నేను దాన్ని తీసుకొని, వాళ్ళకి అవసరం లేదని పెట్టేశారు. నేను దాన్ని తీసుకొని ఇదిగో ఈ విధంగా పేపర్లు వేసుకొని, ఇది పరుపుకో దేనికో వచ్చిందండి దాన్ని అనుకుంటే ఇది ఈ లోపలన్నీ ఇదిగోండి నేను ఇలాగా వైట్ పేపరు అదే డెకరేషన్ ఏవో ఉంటాయి కదండి, ఇలా ఇంకా నాకు వీలు ఉన్నాయన్నీ అలా వేసేసాను. ఆ కింద చూసారండి అది క్యాలెండర్, మన పాత క్యాలెండర్ ఉంటుంది కదండి, టూ థౌజండ్ ట్వంటీ త్రీ అని చూడండి. ఆ క్యాలెండర్ని కింద అంటే కొంచెం ఒత్తుగా ఉండడానికని పెట్టానండి. ఇదిగోండి దీన్ని ఇలా ఈ విధంగా రెడీ చేశాను. ఇదిగోండి ఇక్కడ పెట్టుకుంటానండి ఇలాగనమాట. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ పెట్టే ముందు ఏం చేస్తానంటేనండి, అంటే మీకు ఒకసారి చూపిస్తాను. అంటే మేము మందిరం అలా కొనుక్కోవడానికి మనం మాకు ఇక్కడ దేవుడు పూజ చేసుకోవడానికి అది లేదండి. పూజ అవి చేయడానికి అంటే బల్లలాగా ఏమీ లేదు, నేనే ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఎందుకంటే మనం అద్దుకుంటాం కదండి, అద్దుకున్నప్పుడు మనకి కొన్ని ఇళ్ళల్లో ఉంటాయి, కొన్ని ఇళ్ళల్లో ఉండవు. దాని గురించి అనేసి నాకు ఉన్న దాంట్లో అడ్జస్ట్ కావాలని చెప్పేసి అదిగోండి అలా పెట్టాను. అదిగో అలా ఇలా పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ చూసారు కదండి, ఇది ఒక క్యాలెండరీ ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందాక ఈ డబ్బాలు చూపించాను కదండి, ఈ డబ్బాలు ఎందుకు అనుకుంటారు, ఈ డబ్బాలు ఇలా పెడతానండి. ఇలా పెట్టేసి అంటే మీకు ముందే చూపించేస్తున్నాను, అంటే మీకు ఒక ఐడియా రావాలని. మీకు కూడా అలాగే ఏమన్నా మీకు అద్దెళ్ళల్లో ఉన్న వాళ్ళకి, లేదంటే దేవుడు కూడా కా లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే అలా ఏమన్నా ప్లాన్ చేసుకోండి. ఈ డబ్బాలు ఎందుకు పెట్టానంటేనండి, ఈ చెక్క నిలబడాలి. ఇప్పుడు ఈ ఈ చెక్కకు మరి నేను దేవుణ్ణి పెట్టాలంటే ఈ చెక్క నిలబడాలి కదా. అదిగోండి ఇలా ఊపకుండా నేను తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను, అది నీట్గా పెట్టుకుంటాను. ఈ రెండు డబ్బాల్లో ముగ్గండి మా అమ్మగారు ఇచ్చారు నాకు, ఇలా ముగ్గేసుకో ఆగిద్ది అని చెప్పారు మా అమ్మగారు అప్పుడు నాకు. ఇక్కడ ఉన్నారండి ఆ రోజున వచ్చినప్పుడు. ఇలా పెట్టాలంటే ఐడియా రావట్లేదంటే మా అమ్మగారు ఇలా పెట్టుకోమ్మా ఆగిద్ది, మరి దేవుడి గూడు లేదంటే ఏం చేస్తావు, మరి ఉన్న వరకే మనకు ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలంటే ఇంకా దేవుడికి అలాగ మందిరం లాగా అనమాట. చూసారు కదండి, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా నేను దేవుణ్ణి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ అలంకరించాక చూపిస్తానండి మీకు, ఓకేనండి. ఈ ఫోటోలు అన్నీ పెట్టాక చూపిస్తాను మీకు. వీడియో చేసేటప్పుడే నేను అవన్నీ సర్దేశానండి. ఇప్పుడు ఇక్కడ పేపర్లో వేస్తాను అనమాట. ఇక్కడ ఇక్కడ పేపర్ వేసేసి అప్పుడు పైన దేవుణ్ణి పెడతాను, ఓకేనండి. పెట్టినప్పుడు మళ్ళీ చూపిస్తాను. మూత అన్నాను కదండి, ఇలా వచ్చిందండి కొరియర్కి పార్సిల్ వాళ్ళకి ఇలా పెట్టేసి లోపల మరి ఏం ఐటమ్ వచ్చిందో నాకు తెలీదు. ఈ ఈ జీలు బెండుతో ఇలా వచ్చిందండి వాళ్ళకి. వాళ్ళు ఆ ఐటమ్ తీసేసుకుని బయట పడేశారనమాట. ఇంక వీధిలో పడేయడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు పట్టుకెళ్ళిపోవడానికి ఈవినింగ్. అయితే నేను అది చూసి నాకు దేవుడికి అవసరం ఉంటుంది కదా, దేవుడిని పెట్టుకొచ్చి ఏమైందని దాన్ని నీట్గా కడుక్కొని ఆరబెట్టేసి చేసుకున్నాను అనమాట అండి. ఈ విధంగా దేవుడిని అలంకరించడానికని అది పెట్టి చాలా సంవత్సరాలు అవుతుందండి అది పెట్టి, ఇంకా అప్పటి నుంచి అదే రన్నింగ్ అవుతుందండి. ఇంకోండి దేవుళ్ళన్నీ రెడీ చేశాను ఇలాగని చెప్పాను కదండి. ఇప్పుడు ఇవన్నీ బొట్లు పెట్టడానికి ఇగో గంధం రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి కుంకుమ. అయితే నేను తడి చేయి కదండి, అది కుంకుమ విడిగా గిన్నెలో వేసుకున్నాను. నేను రోజు పూజ చేయడానికి పసుపు కుంకుమ సాంబ్రాణి ఇవన్నీ అండి. కాక ఇవన్నీ ఒకేసారి తీయనండి. ఇగో చిన్న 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 భరణిలో పెట్టుకుంటాను దేవుడి దగ్గర వాడడానికి. ఇదిగోండి ఇలాగ ఈ విధంగా సాంబ్రాణి అంటారా, మనం ఏదైనా నిమ్మకాయలు కట్టినప్పుడు అలా ఉంటాయి కానీ అలాగా సోమవారం పూజ చేసుకున్నప్పుడు అలా సాంబ్రాణి యూజ్ చేస్తారండి. అది ప్రత్యేకంగా అది ఇంకొక డబ్బాలో ఉంటుంది. ఇదిగోండి నేను పేపర్లు వేసి ఈ విధంగా పెట్టాను చూడండి. ఇది జీలుగుబండి అండి, దేవుడి మందిరంలా ఉంటుందని ఒక ఆలోచన పెట్టుకొని అలా చేశానండి. ఈ ఇలా పెట్టాలన్న ఆలోచన మాత్రం మా అమ్మగారిదే, తనే చెప్పారండి ఇవన్నీ. ఇవి ఇలా పెట్టుకోమ్మ, మళ్ళీ కొనుక్కోవాలన్నా చేయాలన్నా మళ్ళీ అటు ఇటు మార్చడం అని అంటే ఇంకా అప్పుడు ఆలోచించి ఈ విధంగా పెట్టాను. ఇంకా అప్పటి నుంచి నాకు అదే కంటిన్యూ అయిపోయింది. ఇవిగోండి ఇవి ఒత్తులండి, ఇందా చూపించలేదు నేను. ఇక రెడీ చేసి అలా పెట్టుకుంటానండి. మనం కొంత కొంత పని తొందరగా అవుతుంది కదండి, అంత హడావిడి అయిపోద్ది అని. ఇవి ఇది కొబ్బరి నూనె లాస్ట్కి వచ్చిందండి, మళ్ళీ తీసుకోవాలి. నేను మళ్ళీ బొట్లు పెట్టాక ఒకసారి చూపిస్తానండి మీకు. వీలుంటే బొట్లు పెట్టేటప్పుడు చూపిస్తానండి, ఎందుకంటే ఒక చేత్తో వీడియో ఒక చేత్తో బొట్లు అంటే కుదరదు కదా. ఒకటి పెట్టినప్పుడు అయితే చూపిస్తానండి. ఇది కూడా వీడియోలో పెట్టుకోవాలని అనుకోవద్దండి, అంటే దేవుడు ఉంది నేను కూడా ఎలా సర్దుకుంటున్నానో ఏంటో అని అనేసి మీకు అందరికీ చెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి నేను ఇప్పుడు ఈ ఒక్క ఫోటోకి ఇక్కడ పెట్టానండి. మామూలుగా అయితే చేత్తో పట్టుకుని బొట్లన్నీ పెడతాను, అవన్నీ నేను తర్వాత పెట్టుకున్నాక అన్నీ సర్దాక మీకు చూపిస్తానండి. ముందు ఇది ఒకటే అయితే నేను ఏ విధంగా పెడుతున్నాను అనేది మీకు చూపిస్తానండి అమ్మవారిది.
నేను ఇలాగ గంధం ఎందుకు పెడతానంటేనండి, అమ్మవారికి బొట్టు ఇలా కింద పడిపోతూ ఉంటుందండి. అలా పడిపోకుండా నేను ఈ విధంగా పెడతానండి. పెడితే పడిపోకుండా ఉంటుంది కదా. ఇదిగోండి, ఇలా అన్నీ బొట్లు పెట్టేసుకుని ఇదిగోండి ఇప్పుడు నాకు చూపించడానికి సరిగ్గా అవ్వట్లేదండి. అంటే మీకు జస్ట్ ఒక ఫోటో చూపిస్తాను అంతే. ఇంకా మిగిలినవన్నీ నేను తాయి ఖాళీగా పెట్టుకుంటానండి తాయి తీగను, ఎందుకంటే వీడియోలు ఎంత అయిపోద్ది. ఇదిగోండి, ఈ విధంగా పెట్టాను చూడండి. మిగిలిన ఫోటోలన్నీ పెట్టాక చూపిస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా నేను మొత్తం దేవుళ్ళన్నీ సర్దుకున్నాను. ఇదిగోండి, ఇదిగోండి, ఇక కింద కూడా ఇందాక కరెక్ట్గా సెట్ చేయలేదండి. వీడియో అయిపోయాక పక్కకు పెట్టి మళ్ళీ ఒకసారి నీట్గా సెట్ చేసుకున్నానండి నేను. ఇది జీలుగు బండిది చెప్పాను కదండి మీకు. అగోండి, పైన దేవుడు, పైన సుబ్రహ్మణ్య స్వామి. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ పూజకు సంబంధించినవి అనమాట. ఇంకా మీకు అందరికీ తెలుసు కదా. ఇదిగోండి, ఇక్కడ చిన్న నీలా పొట్లంలా పెట్టుకున్నాను కదండి. ఇది నేను విభూది ఉంటుంది కదండి, అది నాకు వేరన్న బాబు అన్నట్టు నాకు ఒక లెక్క అండి. ఎన్ని సంవత్సరాల నుంచి అలా ఉండిపోయిందండి అక్కడ. నేను అలా పెట్టుకుని నేను కూడా ఇలాగా ఈ విభూది అంటే వీరన్న బాబు నాకు లెక్క అనమాట. ఆయన విభూది కొండ లెక్క నేను ఎట్టుకున్నాను నా మనసులోనే అనుకొని ఇంకా అలాగే బొట్టు పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉంటానండి. ఇదండి మా దేవుడు. ఒకసారి పువ్వులు అవి పెట్టాక మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఈ పువ్వుల్ని ఇప్పుడు అవన్నీ పెట్టాక చూపిస్తానండి మీకు. ఇదిగోండి, మా ఇంట్లో దేవుడు అలంకరణ పూర్తి అయ్యింది. అదిగోండి, పువ్వులు పెట్టాక చూపిస్తాను అన్నాను కదండి. అదిగోండి, పువ్వులు పెట్టాను. అదిగోండి, ఇంకా కొంచెం ఎందుకో మరి క్లారిటీగా కనిపించట్లేదండి. అదిగోండి, నీట్గా సర్దుకున్నాను. ఇంకా పూజ మొదలు పెట్టుకోవాలండి. నేను మీకు ఒకసారి దేవుడు అలంకరణ ఎలా చేసుకుంటున్నానో చూపించాలని అనిపించి నేను మీకు చూపిస్తున్నానండి ఇదంతానా. చూశారు కదండి, ఇది దేవుడికి అగరబత్తీలు, అగరబత్తీలు తీసుకున్నానండి. ఇగో గంధం, పసుపు, కుంకుమ అన్నీ చూపించాను కదా. దీపారాజనకి రెడీ చేశాను. హాత కర్పూరం అండి ఇది. ఇగో అక్షంతలు రెడీ చేశాను. సాంబ్రాణి కనుకలు ఇగో అన్నీ రెడీ చేసుకుని, ఇవి పసుపు నీళ్ళు అండి. ఇవి ఇలాగ నేను వాటర్ పెట్టుకుంటానండి. ఇవి పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఇంకా పూజ అయ్యేసరికి నాకు ఇంక వన్ అవర్ అయిపోతుందండి. ఈ లోపల మీకు ఇవన్నీ ఒకసారి అలంకరణ చూపించేస్తే అయిపోద్ది. చూపించాలని ఎందుకో అనిపించిందండి. సోమవారం పూజ చేసుకున్నప్పుడు నేను పెడుతున్నాను, మామూలుగా వీడియో ఫోటో పెడుతున్నాను, కానీ ఇలా చూపించలేదు. సరే, ఇదంతా ఒకసారి మందిరం ఇలా ఉంది కదా, అసలు నేను ఎలా పెట్టాను అనేది మీ అందరికీ తెలియాలనేసి ఒకసారి చూపిస్తున్నానండి. ఒకవేళ నేను దేవుడిని సర్దుకోవడంలో, బొట్లు పెట్టడంలో, గంధం పెట్టడంలో ఒకవేళ నాకు తెలియక ఒకలా పెట్టబోయి ఒకలా పెట్టినా కొంచెం మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ నేను ఏమైనా బొట్లు పెట్టడంలో అలా తప్పు ఏమైనా చేస్తూ చేస్తుంటే సర్దుకుంటానండి. నేను కూడా తెలుసుకోవాలి కదా, అందుకని అదే మాట నేను అంటున్నానండి, మీతోనే కావాలని అంటున్నాను. ఓకేనండి. మరి నేను చేసిన ఈ దేవుడి అలంకరణ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనండి, ఉంటానండి. బాయ్.